మొన్న ఒకరింటికి వెళ్ళాను ప్రార్థన చేస్తాకి. ఆవిడ అప్పుడే ఆవిడ కూడా కోటి వెళ్ళి వచ్చిందంట. కోళ్ళు దువ్వేస్తున్నాయి ఆ పక్కన. దువ్వేస్తాడు ఈవిడ అంటది, శ్రో ఆ? అయ్యో బాబు, నేను అలాగే చూస్తున్నాను. అవి కదిలితే లేదు, మెదిలితే లేదు. మళ్ళీ అంటే శ్రో, ఇంకా రెచ్చిపోయి దువ్వేస్తున్నాయి అయ్యి. అప్పుడు స్లో అంటే వెళ్తాయి. ఆ? అప్పుడు నేను లేచి ఏటి స్లో? ఆ? ఏ స్లో ఏంటి అన్నాను. దెబ్బతో ఈ దడవతల నుంచి ఆ దడవతలు దూకేసి వెళ్ళిపోయినాయి. కొయిటే మాటలు ఇక్కడ వేయకు, అక్కడ వేసుకో కొయిటే మాటలు. ఇక్కడ వేయాలంటే తేవంది నీకు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. కొయిటే మాటలు ఇక్కడ వేసామనుకో దెబ్బలు తినేస్తాం. అసలు రెచ్చిపోతున్నాయి ఈ కోళ్ళు అయ్యి. స్తోత్రం.